హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రాంబాబు. ఇప్పుడు మనం మాట్లాడుకునే టాపిక్ వచ్చి LIC. అందరు తెలిసే ఉంటుంది LIC అంటే ఏమిటో. LIC అంటే Life Insurance Corporation of India అని అందరికీ తెలుసు. కానీ LIC కోసం చాలామందికి వందలో తొంభై తొమ్మిది మందికి మాత్రం తెలియదండి. ఓన్లీ ఒకే ఒక్క పర్సన్ మాత్రమే తెలిసి ఉండాలి. ఆ తెలిసిన మాత్రం మాత్రం LIC గురించి తెలుసుకున్న వాళ్ళు మాత్రం LIC ఒక్క ఏ ఒక్క పాలసీని కూడా వాళ్ళ దగ్గర అమౌంట్ ఉంటే రూపాయి అంటే రూపాయి, అర్ధ రూపాయి అంటే అర్ధ రూపాయి, రెండు రూపాయలు అంటే రెండు రూపాయలు ఏదో రకంగా సేవ్ చేయాలనుకుంటారండి. మన అప్పట్లో మన పెద్దోళ్ళు చెప్పేవారు, మాట అదుపులో ఉండాలి, పొదుపు చేతల్లో ఉండాలని. కానీ ఇప్పుడు ఈ కాలంలో ఉన్న వాళ్ళందరికీ పొదుపు చేతల్లో లేదండి. అందరూ తాగడానికి, ఎంజాయ్ చేయడానికి, అక్కడికి వెళ్ళాలని, ఇక్కడ వెళ్ళడానికి చాలామంది అలా డబ్బులు వృధా చేస్తున్నారండి. ఎవ్వరు కూడా పొదుపు అన్నది కూడా ఎవరికి ఆలోచన రావట్లేదు. పొదుపు ఎలా చేయాలో కూడా తెలియటం లేదు. LIC అంటే ఎవరికైనా ఎవరికైనా తెలుసండి? ఎవరికైనా తెలుసా? LIC అంటే Life Insurance Corporation of India అని అంటారా? అది కాదండి. LIC అంటే ఏంటండి? LICని మనకి మరణించాక డబ్బులు వస్తాయని అన్న భ్రమ తీసేయండి బయటికి. LIC ఒక ఒక బ్యాంక్ అనుకోండి. LICని ఒక బ్యాంక్ లాగా ఎందుకు ఎందుకు అనుకోకూడదండి? ఎందుకు అనుకోకూడదు? బ్యాంక్ లాగా మనం అనుకోవచ్చు. అన్ని బ్యాంకులలో దాచుకునే డబ్బుల విధంగా LICలో ఎందుకు దాచుకోకూడదు? ఆ బ్యాంకుల్లోకి దాచుకున్న విధంగా LICలో ఎందుకు దాచుకోకూడదు? ఇప్పుడు బ్యాంకులోను సంవత్సరానికి పదివేలు చొప్పున వేసుకున్నామండి. అలాగే ఎన్ని రో ఎన్ని సంవత్సరాలు అండి? పదిహేను సంవత్సరాలు పదివేలు చొప్పున వేసుకున్నాం అంటే ఎంత అవుతుందండి? బ్యాంకులో లక్ష యాభై వేలు అవుతుందండి. ఈ పదహారు సంవత్సరాలు రాబోయేసరికి లక్ష యాభై వేల రూపాయలు దానికి వడ్డీ వేసి మహా అయితే పదివేలు ఇరవై వేలు వడ్డీ వేసి ఏ లక్ష అరవై వేలు లక్ష డెబ్బై వేలు మీకు ఇస్తారండి. అవునండి. అదే LICలో మీరు కట్టుకుంటే నాకేటవుతుంది, నాకేటవుతుంది, నేను పొదుపు చేసుకోగలను, నేను చేసుకుంటాను అనే ఉద్దేశంతో LICలో బీమా చేయండి. సంవత్సరానికి పదివేలు చొప్పున పదిహేను సంవత్సరాలు అంటే లక్ష యాభై వేలు మీరు కడతారండి. కానీ ఆ అమౌంట్ అన్నది మెచ్యూర్డ్ అయిపోయిన తర్వాత లక్ష యాభై వేలకి నాలుగున్నర వస్తుందండి. అంటే నాలుగు లక్షల యాభై వేల రూపాయలు మీ చేతిలో వస్తుందండి. పక్కా, అది నిజం, షూర్. అది LIC ఏజెంట్ల దగ్గరికి వెళ్ళి ఎవరైనా అడిగినా ఏజెంట్ చెప్తారండి LIC కోసం.
అదే బ్యాంకుల్లో వేసుకుంటే వేసుకోవచ్చండి, బ్యాంకుల్లో వేసుకోవచ్చు, పదివేలు వేసుకోవచ్చు, ఇరవై వేలు వేసుకోవచ్చు, ముప్పై వేలు వేసుకోవచ్చు. కానీ బ్యాంకుల్లో వేసుకొని తీసుకొని వాడుకోవడానికి అవుతుందండి. ఎప్పుడు పడితే అప్పుడు వేసుకోవచ్చు, ఎప్పుడు పడితే అప్పుడు తీసుకోవచ్చు, తాగొచ్చు, తిరగచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. అది పొదుపు లెక్కలో రాదండి బ్యాంకులో వేసుకుంటే. అదే LIC అనుకోండి, LICలో సంవత్సరం ఒకసారి వేసుకుంటాం, పదిహేను సంవత్సరాలు వేసుకుంటాం, అంటే లక్ష యాభై వేలు అవుతుంది. ఇప్పుడు మనకి లక్ష యాభై వేలు కట్టాము, పదహారు సంవత్సరాలు మెచ్యూరిటీ అవుతుంది. పదహారు సంవత్సరంలో మనకి అమౌంట్ ఎంత అవుతుందో తెలుసు కదండి, నాలుగు లక్షల యాభై వేల దాకా వస్తుందండి. ఇన్ ఫ్యూచర్ మనకి LIC కట్టుకునేటప్పుడు మనకి ఏదైనా అయితే మాత్రమే మనకి ఇన్సూరెన్స్ వస్తుందండి. ఇన్సూరెన్స్ మనకి ఏదైనా అవుతేనే కదండి ఇన్సూరెన్స్ వస్తుంది. లేదు మనమే మన డబ్బులు మనకి ఏటవుతుంది అన్న నమ్మకంతో మన పదిహేను సంవత్సరాలు కట్టుకున్నాం, పదహారు సంవత్సరం మన డబ్బులు వచ్చేస్తాయి అనుకున్న టైప్లో కట్టుకుంటే మీకు ఏటవుతుందండి? నాకేదో అయిపోతుంది, మా ఫ్యామిలీ ఇప్పుడు రోడ్డు పడిపోతారన్న ధీమాతో ఆలోచనతో కట్టుకున్నారండి చాలామంది LIC. అలా కట్టుకోకూడదండి. అది నా బ్యాంక్, అది నా బాధ్యత, నేను పొదుపు చెయ్యాలంటే LIC కట్టుకోవాలి అన్న ఆలోచన రావాలండి. ఇప్పుడు ఎవరిని తప్పుగా ఉద్దేశించి కాదండి, ఇప్పుడు అందరి బ్యాంకుల్లోనూ అన్ని బ్యాంకుల్లోనూ డబ్బులు వేసుకోవచ్చు, ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోవచ్చు, కాదనట్లేదండి. వేసుకోండి, చేసుకోండి. కానీ అన్ని బ్యాంకుల్లో వేసుకున్న డబ్బులు మనం ఎప్పుడు పడితే అప్పుడు తీసుకోవచ్చు, చేసుకోవచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. కానీ LICలో వేసుకుంటే మాత్రం మీరు పొదుపు చేసినట్టు అవుతుందండి. మీరు పదివేల రూపాయలు వేసారండి LICలో, మీరు పొదుపు చేశారు. ఎవరి కోసం చేశారు? మీకోసం, మీ కుటుంబం కోసం, మీ పిల్లల కోసం, మీ భార్య కోసం చేశారు పొదుపు. పొదుపు చేస్తే ఎవరికంటే లాభం? మనకేనండి లాభం. మనకు లాభం, మన కుటుంబానికి లాభం, మన పిల్లలకి లాభం. నెల నెల రెండు నెలలు మూడు నెలలు తాగేసి పడుకుంటే, తిరుక్కొని ఎంజాయ్ చేసుకుంటూ డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ తిరుగుతుంటే రేపు ఉదయం పిల్లలు పెరిగే కొద్దీ మనకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయండి? అది LIC కట్టుకున్నాం అనుకోండి, మనకి ఏవైనా అవ్వకపోయినా అవ్వైనా సరే మన సంవత్సరం పదివేలండి. అంటే నెలకి వెయ్యి రూపాయలు చొప్పున దాచుకుంటే సంవత్సరం పన్నెండు వేలు అవుతుందండి. ఆ పన్నెండు వేలు చొప్పున మనం పదిహేను సంవత్సరాలు కట్టుకోండి, ఎంత అవుతుందండి? పదహారు సంవత్సరం చూడండి, మీ చేతుల్లోకి అనగా మీ అకౌంట్లో ఆరు లక్షల రూపాయలు వస్తుందండి. మీరు అప్పుడు అనుకుంటారు నెలకు వెయ్యి రూపాయలు చొప్పున దాచుకున్న అమౌంట్ ఒక్కసారిగా మీ అకౌంట్లో పడబోతుకు ఆరు లక్షలు. అప్పుడు మీకే అనిపిస్తుందండి? బ్యాంకులో దాచుకోండి, కాదనటం లేదు, బ్యాంకులో దాచుకోవచ్చు, చేసుకోవచ్చు, ఖర్చు పెట్టుకోవచ్చు, ఫిక్స్డ్ డిపాజిట్ కూడా చేసుకోవచ్చు. కానీ ప్రతి మనిషికి LIC అవసరం అండి. ప్రతి మనిషికి LIC అవసరం. అలాగే LICని మరణిస్తేనే మనకు డబ్బులు వస్తాయని చెప్పేసి అనుకోకూడదండి. LIC నా కుటుంబ బాధ్యత, అది నా పొదుపు అన్న వాళ్ళు మాత్రం LIC చాలామంది కట్టుకుంటారండి. వాళ్ళు తిరిగి ఉండదు, వారిని ఎవరు ఆపలేరు. ఇంకా లాస్ట్ మాట, మన పెద్దలు చాలామంది చెప్తూ ఉంటారండి, మాట అదుపులో ఉండాలిరా అంటారు. మాట అదుపులో ఎందుకు ఉండాలండి? మాట అదుపులో ఉంటే మన పిల్లలు, మన కుటుంబం మన వైపు వేలెత్తి చూపకుండా మర్యాదపూర్వకంగా మనతో మాట్లాడతారండి. అది మాట అదుపులో ఉండడం. అదే పొదుపు చేతుల్లో ఉండాలంటారండి. పొదుపు చేతుల్లో లేకపోతే ఇష్టసారంగా తిరిగేసి, తాగేసి, పడుకొని, అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేసుకుని తిరుగుతానంటే మీ నెల కావాల్సేసరికి, నెల వచ్చేసరికి సరికి శాలరీ ఉంటుందండి మీ చేతుల్లో? ఉండదండి. పొదుపు చేయగలరా? చేయలేరు. అదే పొదుపు మనం నెలకి వెయ్యి రూపాయలు మనం తాగిన దాంట్లోనో లేకపోతే మనం ఎంజాయ్ చేసిన దాంట్లోనే అమౌంట్ పక్కా తీసేసి ఆ వెయ్యి రూపాయలు పక్కన పెట్టుకోండి. పెట్టుకొని LIC కట్టుకోండి. ఒక పదిహేను సంవత్సరాలు, పదహారు సంవత్సరాలు చూడండి, అమౌంట్ మీకు ఉంటుంది, మీ పొదుపుల్లో ఉంటుంది, మీ చేతుల్లో ఉంటుంది. నేను ఇంత డబ్బు దాసేనా అని అనుకుంటారు మీరే. ఒకసారి ఆలోచించండి. మీ దగ్గరలో ఉన్న LIC ఏజెంట్లు కలిసి ఎంత కట్టుకుంటే బాగుంటుంది, ఎలా కట్టుకుంటే బాగుంటుంది, ఏ పాలసీ తీసుకుంటే బాగుంటుంది మన పిల్లలకి, మన భార్యకి, మన కుటుంబానికి. ఒకసారి ఆలోచించండి. ఆలోచించి LIC ఏజెంట్లు సంప్రదించండి. అందుకనండి LIC ప్రతి ఒక్కరికి ఉండాలి, ఉండి తీరాలి. ఎవరినైనా సరే తప్పుగా ఉద్దేశించి మాట్లాడి ఉంటే నన్ను క్షమించండి. జై హింద్.